ఇప్పుడు నేను వీడియో.
తెలంగాణ మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ రేఖ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగుంది.
ఓకే, అంటే మీరు ప్రచారం కంటిన్యూస్ గా చేస్తూ ఉన్నారు కదా.
అవును,
నిన్న పాడి కౌశిక్ రెడ్డి నవీన్ యాదవ్ పైన రౌడీ షీటర్ అనే మాటను తీసుకొచ్చి మళ్ళీ దాన్ని లేవనెత్తింది కదా, దానిపైన మీరు ఏం సమాధానం చెప్తారు?
పాడే కౌశిక్ రెడ్డి గురించి మాట్లాడే ముందు ఒకసారి ఈ వీడియో చూడండి.
ఓకే.
చూస్తున్నారు కదా తెలంగాణ ప్రజలారా, పాడే కౌశిక్ రెడ్డి పాడైన కౌశిక్ రెడ్డి మీరు చూడండి. నవీన్ యాదవ్ ని రౌడీ షీటర్ అని మాట్లాడే ఈయన అరే రేపు చూసుకుందాంరా మీ అంతు తెలుస్తా అది ఇదని మాట్లాడుతున్నాడు. ఇతని నిజమైన స్వరూపం ఇది. దీన్ని దాచిపెట్టి అమాయకుని లెక్క పెళ్ళం పిల్లల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి తెలంగాణ ప్రజలారా ఓటేయకపోతే హుస్నాబాద్ ప్రజలారా నేను సూసైడ్ చేసుకుంటా అని చెప్పి భార్య బిడ్డ చేతుల పాయిజన్ బాటిల్ పెట్టి బ్లాక్ మెయిల్ చేసి ఓట్లు అడుక్కున్న పిరికి పందే ఇవాళ నవీన్ యాదవ్ని పట్టుకొని రౌడీ షీటర్ అని మాట్లాడుతున్నాడు. ఈ వీడియో చూసిరు కదా ఇతని నిజ స్వరూపం. ఇలాంటి రౌడీ పనులు ఇక్కడ రంజీ ప్లేయర్ గా ఉన్నప్పుడు కూడా ఈయన గతంలో ఇట్లే చేస్తే కుక్కని అన్నట్టుదంతే తిరిగి రక్షించమని చెప్పి నవీన్ యాదవ్ ఇంటికి వచ్చి నాకు హెల్ప్ కావాలి నన్ను కొడుతున్నారు అని చెప్పి శ్రీశైలం యాదవ్ బాబాయ్ గారిని బతిలాడుకున్నాడు ఆ రోజుల్లో. ఆ రోజు నీకు హీరోల్లా కనిపించారు. హీరోలే, ఎందుకంటే నువ్వు రౌడీ కాబట్టి నువ్వు తన్నులు తిన్నావు, హీరో కాబట్టి నవీన్ యాదవ్ నిన్ను కాపాడిండు. నువ్వు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ సాయం కోరి వాళ్ళ సాంగిత్యం పొంది నువ్వు ఇవాళ అవసరం తీరగానే వాళ్ళని రౌడీలను కామెంట్ చేస్తున్నావు. కౌశిక్ రెడ్డి కుక్క కన్నా విశ్వాసం ఉంటది, మరి అన్నిసార్లు వాళ్ళ ఇంట్లో చేయగడిగినావు కదా, నీకు విశ్వాసం ఉండాలి కదా, నువ్వు మనిషివి కదా.
ఫోన్ కింద. అంటే చెప్పండి, అది రీసెంట్ వీడియోనా అండి, పాత వీడియో మీరు చూపించారా ఇప్పుడు?
రీసెంట్ వీడియోనే. ఇవాళ అధికారం లేకుంటేనే వాళ్ళు ఇట్లా రెచ్చిపోతున్నారు.
రీసెంట్ వీడియోనే.
వీళ్ళకిన అధికారం తెలంగాణ ప్రజలు మళ్ళీ తిరిగి కట్టబెడితే ఎంత అరాచకం ఉంటది అనేది ఒకసారి తెలంగాణ ప్రజలు ఈ అహంకారం ఇవన్నీ ఆల్రెడీ వాళ్ళు గుర్తించారు కాబట్టి వాళ్ళని చాలా ఘోరంగా తెలంగాణలో ఓడించారు, పార్లమెంట్ లో గుండు సున్నా ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు కూడా జూబ్లీహిల్స్ ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికే 3 సార్లు ఇక్కడ జూబ్లీహిల్స్ లో అధికారం ఇచ్చినప్పటికీ కూడా మనం ఉన్న 7 డివిజన్లో జూబ్లీహిల్స్ లో ఎక్కడ పోయినా కూడా జూబ్లీహిల్స్ అంటే మనం చూస్తున్నాం మెయిన్ రోడ్లు మాత్రమే కాదు, గల్లీలలో పోయి చూస్తారు. అహ్మద్ నగర్ కానీ, యూసఫ్ గూడా, ఎర్రగడ్డ, బోరబండ, షేక్పేట, ఎక్కడ పోయి చూసినా కూడా స్లమ్స్ లో అసలు వాటర్ ప్రాబ్లము, తర్వాత మున్సిపల్ ఇవి కాలువలు బాగాలేవు, డ్రైనేజీ ఇష్యూస్ ఉన్నాయి, నాలాస్ ఇష్యూస్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ లేవు.
డ్రైనేజీ వ్యవస్థ.
ఇంకా చెప్పాలంటే
ఓకే రేఖ గారు, జూబ్లీ హిల్స్ అంటే అందరు ఏమనుకుంటారంటే మంచి పెద్ద పెద్ద భవనాలు ఉంటాయి, ఇందులో అంత సినిమా హీరోలు లేకపోతే మంచి మంచి పొలిటీషియన్స్ వీళ్ళంతా అంత ఉన్నతమైన స్టేజ్ లో ఉన్న వాళ్ళే ఉంటారు అని అనుకుంటారు. కానీ ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో అందరు ఇక్కడికి వస్తున్నారు, ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారు, లేకపోతే ఈ ప్రముఖులంతా ఇక్కడ తిరుగుతున్నారు. కానీ ప్రముఖుల ఓట్లు ఎక్కడా లేవు ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో.
సో దాని గురించి మొత్తం అంతా స్లమ్ ఏరియా, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మరి ఇప్పుడు నవీన్ అన్న వచ్చినాక ఇవన్నీ డెవలప్మెంట్ చేసే అవకాశం ఉందంటారా? మరి ప్రజల మనిషిగా ఆయన నెరవేర్చే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉంటది. తెలంగాణ ప్రభుత్వం ఈ మధ్యనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 138 మున్సిపాలిటీలకు 2780 కోట్ల ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో నవీన్ ఎమ్మెల్యే అయితే తప్పకుండా ఫస్ట్ ఆయన ఫోకస్ చేసేది ఈ స్ట్రీట్స్ లో ఉన్నటువంటి స్లమ్స్ ని డెవలప్ చేయడమే. అంటే మున్సిపాలిటీ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, నాలస్ కానీ, స్ట్రీట్ లైట్స్.
డ్రైన్స్, ఓకే.
మెయిన్ ఆయన ఏంటంటే ఎడ్యుకేషన్. ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా జూబ్లీ స్లమ్స్ లో ఉన్న పిల్లలు 10th వరకే చదివి ఆపేయడము, తర్వాత కొంతమంది 10th లోపే చదివి ఆపేసి డైలీ లేబర్ గా మారుతున్నారు. కాబట్టి ఇంతవరకు జూబ్లీ హిల్స్ లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ ఇంటర్ కాలేజ్ కూడా లేదు. కాబట్టి నవీన్
అదే నిన్న సీఎం గారి మీటింగ్ లో కూడా చెప్పారు కదా.
గెలిస్తే ఇక్కడ స్కూల్ కాలేజ్ గవర్నమెంట్ అది ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన ప్లాన్ చేస్తున్నాడు.
ఓకే.
తర్వాత సీఎం గారు కూడా సినీ కార్మికుల పిల్లల కోసం కృష్ణానగర్ లో కార్పొరేట్ పాఠశాల 10 సంవత్సరాల్లో మరి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వడం చేతగాని ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి
మేము కూడా ఇచ్చాము, మా పాలనలో మేము కూడా ఇచ్చాము రేషన్ కార్డ్స్. రేషన్ కార్డ్స్ ఎందుకు ఇవ్వలేదు అని అంటున్నారు.
ఇవ్వలేదు. 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇవాళ ప్రతి పేదవాడు ధనవంతులు తినే సన్న బియ్యం తింటున్నారంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే. ఉచిత బస్సు అమల్లో ఉంది, గ్యాస్ సిలిండర్ 500 సబ్సిడీ అమల్లో ఉంది. ఏ విధంగా మీరు అమలు చేయలేదు అంటున్నారు? ఈ మధ్య రైతు బంధు కూడా మొదటి విడతలో దాదాపు 70,000 మంది రైతుల ఖాతాలో రైతు బంధు కూడా పడింది. ఒక్కొక్కటి అమలు చేసుకుంటా వస్తున్నాం. గతంలో 9 సంవత్సరాలు కేసీఆర్ తెలంగాణను అప్పుల పాలు చేసి బడ్జెట్ లేకుండా చేసిండు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవైనా కూడా చాలా లాంగ్ రన్ లో ఉండేలాగా అవి ప్లాన్ చేస్తున్నారు. ఇవాళ మీకు 10,000 ఇస్తే ఇవాళ అయిపోతాయి, కానీ ఆ 10,000 ఇవ్వట్లేదని చూస్తున్నారు, కానీ ఆ జీవితాంతం ఉపయోగపడే స్కీమ్లు ఆయన తీసుకొస్తున్నారు. అవి ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతున్నారు.
ఓకే. చిన్న శ్రీశైలం అయితే మీరు చిన్న శ్రీశైలం యాదవ్ గారిని బాబాయ్ అంటున్నారు కదా, మీ బాబాయ్ రౌడీనా?
మా బాబాయ్ రౌడీ అయితే మరి బీఆర్ఎస్ లో మంత్రి పదవి చేసినటువంటి తలసాని యాదవ్ గారి అన్న కూతుర్ని శ్రీశైలం బాబాయ్ కొడుకు ఎందుకు ఇచ్చి పెళ్లి చేసిరు? రౌడీ అని ఇచ్చిరా చెప్పండి.
అంటే బైండ్ ఓవర్ అయింది, రౌడీ అంటున్నారు, చిన్న శ్రీశైలం అందరినీ బెదిరిస్తాడు అంటున్నారు. మరి అది
చూడండి, నవీన్ మీద గెలిచే సత్తా లేక ఏదో ఒకటి కారణాలు పట్టుకొని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో రౌడీలు లేరా? సల్మాన్ బాయ్ని నిన్న కాక మొన్న పార్టీలో కేటీఆర్ జాయిన్ చేసుకొని కండువా కప్పిండు రీసెంట్ గా. సల్మాన్ మీద 29 కేసులు ఉన్నాయి, ఆయన మీద పోక్సో కేసు ఉంది.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణలో టోటల్ గా స్టార్టింగ్ నుంచి కనుక చూసుకుంటే సిటీలో మొత్తం హైడ్రా ఇష్యూ నడుస్తుంది. అటు ప్రముఖులై కానివ్వండి, ఇటు పేదవాళ్ళై కానివ్వండి, అన్ని ఇల్లులు కూల్చేసే సంఘటనలు మాత్రం మనం చూస్తున్నాము. చాలా మంది ఆర్తనాదాలు చేసిన పరిస్థితి కూడా మనం చూసాము కదా. దీని గురించి ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటున్నారా మీరు హైడ్రా ఇష్యూ పైన?
హైడ్రా అనేది మనకి ఫ్యూచర్లో మన పిల్లల భవిష్యత్తు కోసం మన చాలా దాంట్లో ఉన్న ఉపయోగం అనేది పబ్లిసిటీ చేసుకోవడంలో కొంచెం మేము విఫలమై ఉండొచ్చు, కానీ అది చాలా మంచి పని. వీళ్ళలాగా చెరువులన్నీ కబ్జా చేసి కొన్ని వేల ఎకరాల చెరువులు ఆక్రమించి అక్రమ కట్టడాలు తీసుకొని బిల్డర్ల దగ్గర కమిషన్ తీసుకొని ఎంత అన్యాయం చేసిరు అనేది తెలంగాణ ప్రజలకు క్లియర్ గా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం మాకుంది. ముందు ముందు హైడ్రా ఎంత గొప్పదో, దానివల్ల పబ్లిక్ ఎలాంటి ఉపయోగం ఉంది, గత ప్రభుత్వము ఏ విధంగా చెరువులు కబ్జా చేసింది అనేది మొత్తం కూడా ముందు ముందు ప్రజలకు తెలుస్తుంది. చదువుకున్న వాళ్ళకి ఎవరికి కూడా హైడ్రా మంచిదా చెడ్డదా అనే ఒక అవగాహన ఉంది, దాన్ని ప్రజలు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఇక్కడ naveen yadav గెలిస్తే గనక హైడ్రా అనేది ఎట్లా తీసుకెళ్తారు ముందుకు? హైడ్రా ప్రజలకి బాధితులకి ఏమైనా సహాయం చేసే అవకాశం ఉందంటారా, లేకపోతే అట్లే?
తప్పకుండా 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 చేస్తారు. ఇప్పుడు నవీన్ వేరు, కాంగ్రెస్ ప్రభుత్వం వేరు కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం పాటించే ప్రతి సిద్ధాంతాన్ని కూడా నవీన్ ఆచరణలోకి తీసుకొస్తాడు. వాళ్ళ తీసుకొచ్చే సంక్షేమ పథకాలు కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని కానీ నవీన్ స్వాగతిస్తాడు.
ఓకే ఓకే, ఇప్పుడు తులం బంగారం అన్నారు కదా, తులం బంగారం తీసుకురాలేదని చాలా మంది బీఆర్ఎస్ వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. మరి ఆ తులం బంగారం ముచ్చట ఏమైందని కూడా అడుగుతున్నారు.
మేము ఇచ్చిన 6 గ్యారంటీల్లో కొన్ని ఆల్రెడీ అమలు చేసారు. తులం బంగారం ఒకటి పట్టుకొని చేయని అడగడం కాదు, మేము 200 యూనిట్ పని ఛాలెంజ్ చేస్తున్నాడు. మరి కేటీఆర్ ఎందుకు ముందుకొచ్చి ఛాలెంజ్ చేయట్లేదు?
Okay, Naveen Yadav already 3 times BRS party మీద ఓడిపోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీనే గెలిచింది కదా, మరి దాని గురించి ఇప్పుడు ఎట్లా గెలుస్తారు అనుకుంటున్నారు?
3 టైమ్స్ కాదమ్మా, 2 టైమ్స్. ఒకసారి ఇండిపెండెంట్ గా, ఒకసారి ఎంఐఎం తరఫున చాలా తక్కువ ఓట్లతో నవీన్ ఓడిపోయిండు.
ఎంఐఎం నుంచి.
బీఆర్ఎస్ ఎందుకు గెలిచిందంటే తెలంగాణ ఉద్యమం సెంటిమెంట్ తో ఒకసారి గెలిచిరు, మరొకసారి అవకాశం ఇచ్చి చూద్దామని ఒకసారి గెలిచిరు, ఈసారి కూడా ఏదో లక్కులో గెలిచిరు. అది
ఓకే, ఫైనల్ గా మీరు ఏం చెప్తారు?
ఫైనల్ గా జూబ్లీహిల్స్ ప్రజలకు నేను ఏం చెప్తా అంటే, నవీను మీ కళ్ళ ముందు మీ గల్లీలో పుట్టి పెరిగిన బిడ్డ, ఇక్కడ కష్ట సుఖాలన్నీ తెలిసిన వాడు, ప్రతి ఒక్కరితో ముఖ పరిచయం ఉన్నవాడు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేవాడు. ఇవాళ మేము నవీన్ తోటి ప్రచారానికి వెళ్ళినప్పుడు గడప గడప కూడా మేము క్యాండిడేట్ ని ఇంట్రడ్యూస్ చేయకముందే అరే మన నవీన్ వచ్చిండు, మన శ్రీశైలం కొడుకు వచ్చిండు, ఈసారి గెలిపిస్తాం బేటా అని ఆయన రిసీవ్ చేసుకునే విధానం అవన్నీ కూడా మేము చూస్తున్నాము. కాబట్టి పబ్లిక్ తో కనెక్ట్ అయిన వాడు, పబ్లిక్ అవైలబుల్ ఉన్నవాడు, ఎలాంటి పదవి లేకున్నా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఇప్పటికే ప్రజల మనసులో నవీన్ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా నవీన్ని గెలిపించమని నవంబర్ 11వ తారీఖున జరిగే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో నవీన్ యాదవ్ కి ఓటేసి గెలిపించి జూబ్లీహిల్స్ భవిష్యత్తును మార్చుకోవాల్సిందిగా నేను జూబ్లీహిల్స్ ప్రజల్ని కోరుతున్నాను.